నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
కార్యకర్తలారా, don't worry, I am here, you don't fear అంటూ వీర లెవెల్లో బౌన్స్ బ్యాక్ అయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత ys jagan. కూటమి ప్రభుత్వం వేధిస్తే భయపడవద్దని, అలాంటి సమయంలో తన గురించి గుర్తు చేసుకోవాలని అంటూ ఆయన తన కేడర్కు ధైర్యం చెప్పారు. ఇకపై జగన్ 2.0ను చూడబోతున్నారని, అదే వేరే లెవెల్ అని టీడీపీకి వార్నింగ్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే ఇది నా పార్టీ అంటూ ప్రతి కార్యకర్త గర్వంగా చెప్పుకునేలా ఇన్నాళ్లు పనిచేశామని గుర్తు చేశారు. ఇకపై మరింతగా ప్రజల్లోకి వెళ్ళబోతున్నామని, ప్రస్తుత ప్రభుత్వం తర్వాత రానున్నది వైసీపీ ప్రభుత్వమే అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులను ఉత్సాహంతో ఉరకలెత్తేలా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత YS Jaganmohan Reddy super active అయ్యారు. గత 9 నెలలుగా ఏపీలో కూటమి ప్రభుత్వంపై అడపా దడపా విమర్శలు చేస్తూ వచ్చిన ఆయన ఈసారి మాత్రం బెబ్బెల్లేలా గర్జించారు. కార్యకర్తలకు నేనున్నా అంటూ భరోసా ఇచ్చారు. విపక్షంలో ఉన్న వారికి బెదిరింపులు కామన్ అంటూ అలాంటి సమస్యలకు భయపడవద్దని, కేడర్ కోసం అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో విజయవాడ కార్పొరేషన్ పరిధిలోని పార్టీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులతో జగన్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. 9 నెలలుగా కూటమి ప్రభుత్వ వ్యవహార శైలిపై ఘాటైన కామెంట్లు చేశారు జగన్. కార్యకర్తలు ఎవరైనా ప్రభుత్వ తీరుకు భయపడితే తన చరిత్రను గుర్తు చేసుకోవాలని కోరారు. తనపై గతంలో కాంగ్రెస్, టీడీపీ కలిసి విపరీతంగా కేసులు పెట్టించాయని, 16 నెలల పాటు తాను జైలు జీవితాన్ని అనుభవించాని, తిరిగి బయటికి వచ్చి ప్రజల మద్దతుతో ముఖ్యమంత్రిని అయ్యానన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలని కార్యకర్తలకు మనోధైర్యం నింపే ప్రయత్నం చేశారు. తప్పుడు కేసులు పెడతారని, బెదిరిస్తారని, జైల్లో కూడా పెడతారని, ఇలాంటి వాటికి అస్సలు భయపడవద్దని సూచించారు. ప్రతి కార్యకర్త కోసం తాను అండగా నిలబడతానని జగన్ స్పష్టం చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఇచ్చిన హామీలు తీర్చలేరని తాను గతంలోనే చెప్పిన విషయాన్ని జగన్ గుర్తు చేశారు. ఈ విషయాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకున్నారని చెప్పారు. కొన్నాళ్ల తర్వాత మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అధికారంలోకి రావడం ఖాయమని, కనీసం 30 ఏళ్లకు తగ్గకుండా పరిపాలన చేయడం తథ్యమని జగన్ తేల్చి చెప్పారు. జగన్ కమ్ బ్యాక్ వేరే లెవెల్లో ఉంటుందంటూ ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కార్యకర్తలకు అండగా ఉండే జగన్ను ఇకపై అంతా చూస్తారని, అధికారంలో ఉన్నప్పుడు పేదల కోసం పడిన ఆరాటంలో కేడర్ను పట్టించుకోలేదని అన్నారు. ఇప్పుడు చంద్రబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలను పెడుతున్న బాధలను తాను గమనిస్తున్నట్టు తెలిపారు. తప్పుడు కేసులు పెడితే ఊరుకునేది లేదని, ప్రైవేట్ కేసులు వేసి న్యాయం కోసం పోరాడతామని జగన్ కూటమి పార్టీల నాయకత్వానికి సవాల్ విసిరారు. జగన్ కామెంట్లపై సహజంగానే టీడీపీ నేతల నుంచి కౌంటర్ అటాక్ మొదలైంది. ఈ అటాక్ మంత్రి నారా లోకేష్ నాయకత్వం వహిస్తున్నారు.
జగన్ గతంలో చేసిన 5 ఏళ్ల పాలననే ప్రజలు ఇంకా మర్చిపోలేకపోతున్నారని కౌంటర్ ఇచ్చారు. పెట్టుబడులపై చర్చకు రావాలని సవాల్ విసిరారు. వైసీపీ నేతలపై తమ ప్రభుత్వ కేసులు పెట్టడం కాదని, గతంలో జగన్ ప్రభుత్వ తీరును ప్రశ్నించిన వారిపైన అక్రమంగా కేసులు పెట్టారంటూ కామెంట్ చేశారు. ఈ డైలాగ్ వార్ చూస్తుంటే రాను రాను జగన్ వర్సెస్ కూటమి అన్నట్లుగా రాజకీయ రంజుగా మారడం ఖాయంగా కనిపిస్తుంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల హడావిడి మొదలవుతుంది. ఆలోగా పార్టీని బలోపేతం చేయాలన్న ఆరాటంలో భాగంగానే జగన్ ఇలా దూకుడుగా ప్రవర్తిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది గుర్తించిన టీడీపీ క్షణాల్లో కౌంటర్ అటాక్ కు దిగింది. ఈ లైన్లో జనసేన, బీజేపీ నేతలు కూడా జాయిన్ అయితే ఈ పొలిటికల్ దంగల్ మరింత వేడెక్కేలా రాజకీయ వాతావరణం మారుతుంది. మరి జగన్ కామెంట్లు, లోకేష్ విమర్శల తీరుపై మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.